YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అప్పటి మీసం ఇప్పటి మీసం. అప్పటి మీసానికి మీనామేషాలు, ఇప్పుడు మీసం ముందుకు. పులివెందుల్లో టీడీపీ అటు తర్వాత వైకాపా రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల రాజకీయం మొత్తం ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి సారించినట్లు సుస్పష్టంగా అర్థం అవుతుంది. ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరోవైపు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నువ్వా నేనా అన్నట్టు రాజకీయం కొనసాగుతూ ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి పూర్తిగా తెలిసినట్లే కదా. ముఖ్యంగా ఇటీవల కాలంలో జెడ్పీటీసీ ఉప ఎన్నిక పులివెందుల్లో తెలుగుదేశం జెండా ఎగురవేశారు బీటెక్ రవి. ఇది పెద్ద సంచలనమైన వార్తా కథనంగా మిగులుతూ ఉంది. బీటెక్ రవికి తెలుగుదేశం పార్టీలో బాగా క్రేజ్ వచ్చినట్లు ఉంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. వైఎస్ కుటుంబీకులు 30 నుండి 40 ఏళ్ల వరకు పులివెందుల రాజకీయాన్ని ఏలారు. ఏమయ్యింది? అప్పట్లో 40 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి పోరాడిన వ్యక్తి సతీష్ రెడ్డి. ముఖ్యంగా సతీష్ రెడ్డి, సదాశివారెడ్డి, డిఎన్ రెడ్డి, అటు తర్వాత కందుల శివానంద రెడ్డి, కందుల ఫ్యామిలీ, పేల పార్థసారథి రెడ్డి, వీళ్ళంతా కూడా పోరాడి పోరాడి అలసిపోయారు. అప్పట్లో సతీష్ రెడ్డికే నారా చంద్రబాబు నాయుడు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాడు. కారణం, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డిని ఏదో వేంపల్లె పోలింగ్ బూత్ వద్ద ఎదిరించాడు అని. వేంపల్లె పోలింగ్ బూత్ వద్ద ఎదిరించాడు అనే ఒకే ఒక కారణంతో సతీష్ రెడ్డి తెలుగుదేశంలో హీరో అయ్యాడు. నారా చంద్రబాబు నాయుడు దృష్టిలో పడ్డాడు. అప్పటి నుంచి సతీష్ రెడ్డి ఏమి చెబితే అది కొనసాగింది. వైఎస్ కుటుంబీకులకు ధీటుగా పోరాడేది సతీష్ రెడ్డి అనుకున్నాడు నారా చంద్రబాబు నాయుడు. సతీష్ రెడ్డికే ఎక్కువగా రాజకీయ అంశాల మీద కానీ, ఆ తర్వాత పులివెందుల రాజకీయ విషయాల్లో కానీ, కేసుల విషయంలో కానీ, ఆ తర్వాత ఎన్నో రకాలైన పార్టీ పరంగా అంశాలు కానీ మొత్తం సతీష్ రెడ్డి చూసుకున్నాడు. చంద్రబాబు నాయుడు వద్ద మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు సతీష్ రెడ్డి. అందులో భాగంగా ఆయన ఎన్నో పదవులను అప్పట్లో పొందాడు, అనుభవించాడు.
సరే, అప్పటి మీసం ఏమయ్యింది అంటే ప్రతి ఎన్నికల్లో నామకే వాస్తే పోటీ, ఏదో పోటీ చేస్తున్నాం అన్నట్లు పోటీ. దౌర్జన్యం అంతా కూడా వైఎస్ కుటుంబీకుల దౌర్జన్యమే. ఆ దౌర్జన్య దాటికి తట్టుకోలేని పరిస్థితి. ఎవరు? సతీష్ రెడ్డి. ఎన్నో ఎన్నికల్లో తెగబడ్డాడు సతీష్ రెడ్డి, లాభం లేదు. తుదకు ఎన్నికల పోలింగ్ సమయంలో, ఎన్నికల పోలింగ్ రోజు చేతులు ఎత్తేస్తారు. ఇది యథేచ్ఛగా జరుగుతున్న 30 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి జరుగుతున్న తెలుగుదేశం రాజకీయం. ఈ చిన్న లాజిక్ కనుగొన్నాడు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్. 30-40 ఏళ్ళ నుంచి ఎందుకు మనం పులివెందుల్లో బాగా వేయలేకపోతున్నాం అనే విషయానికి దీర్ఘ ఆలోచనలో పడినట్టు ఉంది. అందులో భాగంగా నాయకత్వ మార్పు, సతీష్ రెడ్డిని దూరం పెట్టారు. సతీష్ రెడ్డి అప్పట్లో వైఎస్ కుటుంబీకులపై మీసం తిప్పాడు. ప్రతి ఎన్నికల్లో మీనామేషాలు వేశాడు. అందుకే వైఎస్ కుటుంబీకులు ప్రతిసారి ఎన్నికల్లో గెలుస్తూ ఉన్నారు. ధీటుగా ధైర్యంగా పోరాడే శక్తి సతీష్ రెడ్డికి లేనట్లు ఉంది అని నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గుర్తించారు. సతీష్ రెడ్డిని వెనక్కు పంపారు పులివెందుల రాజకీయం నుంచి. ఇంకా ఎవరికి ప్రిఫరెన్స్ ఇచ్చారు అంటే ప్రస్తుతం బీటెక్ రవి. బీటెక్ రవి కూడా మీసం తిప్పుతూ ఉన్నాడు. మీసం తిప్పే విషయంలో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అటువంటి ఇటువంటి పరిస్థితులు కాదు, హోరాహోరీగా పోరాడుతూ ఉన్నాడు. ఏ దేనికైనా సిద్ధంగా ఉన్నాడు. రౌడీ మూకల దాడులు కావచ్చు, కేసుల దాడులు కావచ్చు, ఆ తర్వాత చోటా నాయకుల దౌర్జన్యాలు కావచ్చు, ఆ తర్వాత కార్యకర్తలు బెదిరించే పరిస్థితి కావచ్చు, కార్యకర్తలకు ధైర్యం ఇచ్చే అంశం మీద కావచ్చు, ఏకదాటిగా మీసం తిప్పుతూ ముందుకు వెళ్తూ ఉన్నాడు బీటెక్ రవి. అందువల్లనే స్థానిక సంస్థల్లో కావచ్చు, ఆ తర్వాత ఎమ్మెల్సీ వైఎస్ కుటుంబంలో వివేకానంద ఓడించిన విషయం కావచ్చు, ప్రస్తుతం జెడ్పీటీసీ ఉప ఎన్నిక కావచ్చు, ఈ మీసం తిప్పే విషయంలో ముందుకు వెళ్తూ ఉన్నాడు బీటెక్ రవి. అప్పటి మీసం సతీష్ రెడ్డి మీనావేశాలు, ఇప్పటి మీసం ముందుకు వెళ్లే పరిస్థితి. ఇదంతా ఎందుకు జరుగుతూ ఉంది అంటే పొరపాటు చేశామా, మేల్కోక తప్పదు. వైఎస్ కుటుంబీకులను దెబ్బ తీయాలి అంటే సరైన రెడ్డి దొరకాలి. ఆ సరైన రెడ్డి దొరకపోవడం వల్ల సతీష్ రెడ్డి మీద మనం ఆధారపడడం వల్ల మనం పులివెందుల్లో ముందుకు వెళ్ళలేకున్నాం. సరి అయిన నాయకుడు దొరికాడు బీటెక్ రవి అని చెప్పేసి తండ్రి కొడుకులు నిర్ణయించుకున్నట్టు ఉంది. అందులో భాగంగా బీటెక్ రవికి కత్తి కట్టారు, కత్తికి పదును పెడుతూ ఉన్నారు, ముందుకు దూసుకెళ్తూ ఉన్నాడు. సరే, ఎన్నికల విషయం అంశంలో భాగంగా నా అనుభవం, ప్రతి ఎన్నికల్లో పోలింగ్ జరిగితే తెలుగుదేశం నేతలు అందుబాటులో ఉండరు. యథేచ్ఛగా వారి పద్ధతి వాళ్ళది, వైఎస్ కుటుంబీకుల పద్ధతి. పోలింగ్ బూత్ల వద్ద హల్చల్ చేస్తూ ఉంటారు. ఒకానొక ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేశాడు పాలెం శ్రీకాంత్ రెడ్డి. పాలెం శ్రీకాంత్ రెడ్డి పోటీ చేసిన సమయంలో పులివెందుల్లో ఆయన నిఘా పెట్టాడు. సరస్వతి విద్యామందిరం పోలింగ్ బూతుల వద్ద ఆయన వచ్చాడు. యథేచ్ఛగా సైక్లింగ్ జరుగుతుంది, యథేచ్ఛగా దొంగ ఓట్లు పడుతూ ఉన్నాయి తెలుసుకున్నాడు పాలెం శ్రీకాంత్ రెడ్డి. అక్కడికి వచ్చాడు. మిగతా సతీష్ రెడ్డి కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, ఆ బూతుల వద్ద అడ్రస్ లేరు. పాలెం శ్రీకాంత్ రెడ్డి వచ్చాడు, పోరాడారు. అప్పటి వైఎస్ జగన్ అనుచర వర్గంతో ఏమీ జరగలేదు. పరిస్థితి అర్థం చేసుకున్నాడు పాలెం శ్రీకాంత్ రెడ్డి. తెలుగుదేశం కార్యాలయం అప్పట్లో ఎక్కడ ఉండింది తెలుసా? ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తెలుగుదేశం కార్యాలయం ఉండింది. పోలింగ్ ముగిసింది. సాయంత్రం పాలెం శ్రీకాంత్ రెడ్డి వచ్చాడు. పులివెందులను నమ్ముకొని రాజకీయం చేశా, చాలా తప్పు చేశా అని బాధపడి వెళ్ళాడు అప్పట్లో ఎంపీగా పోటీ చేసినటువంటి పాలెం శ్రీకాంత్ రెడ్డి. ఇది అప్పటి మీసం పరిస్థితి, అంతా మీనామేషాలే. ఇప్పుడు మీసం పరిస్థితి, ముందుకు వెళ్ళే పరిస్థితి. ఇది చిన్న ఉదాహరణ, నా అనుభవం, నేను చూసిన పరిస్థితులు, పులివెందుల ఎన్నికల స్థితిగతులు. ఇప్పుడు మేలుకున్నట్లు ఉంది తెలుగుదేశం, ఇప్పుడు నిజానిజాలు తెలుసుకున్నట్లు ఉంది తెలుగుదేశం. ఈ నిజానిజాలు తెలుసుకోవడానికి దాదాపు 30 నుండి 40 ఏళ్ళు పట్టింది నారా చంద్రబాబు నాయుడికి, అటు తర్వాత లోకేష్కు. ఏమి చేయలేని రాజకీయం కొనసాగింది 30 నుండి 40 ఏళ్లకు. ఇప్పుడు వచ్చాడు ఒక నాయకుడు బీటెక్ రవి అనే పందా కొనసాగే విషయంలో సక్సెస్ అయ్యే విధంగా ముందుకు పులివెందుల రాజకీయం, వైసీపీ, అటు తర్వాత అదే వైఎస్ కుటుంబీకులు, అటు తర్వాత తెలుగుదేశం రాజకీయం వచ్చే భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా రాజకీయం ముందుకు వెళ్తుందో, వైసీపీ నేతల సత్తా చూపుతారో, తెలుగుదేశం నేతల సత్తా చూపుతారో. మొత్తానికి ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డికి బీటెక్ రవి కంగు తినిపించే రాజకీయం కొనసాగిస్తూ ఉన్నాడు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగ కృష్ణయ్య. నమస్తే.